విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, శారీరకంగా బాగుంటేనే పిల్లలు మానసికంగా రాణిస్తారని, స్పోర్ట్స్ మీట్ ముఖ్య ఉద్దేశం అదే అని జిల్లా క్రీడాభివృద్ధి అధికారి బి శ్రీనివాసరావు, అపుస్మా రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ జంగా బాలాజీ జాతీయ జెండాను ఆవిష్కరించి అన్నారు. ఏలూరు అల్లూరి సీతారామరాజు స్టేడియంలో అపుస్మా ఆధ్వర్యంలో ఇటీవల జోనల్ గేమ్స్ మీట్ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు మంగళవారం ఏఎస్ఆర్ స్టేడియంలో జిల్లా స్థాయి ఇంటర్ జోనల్ స్పోర్ట్స్ మీట్ నిర్వహించారు. ఈ పోటీలను వారు ప్రారంభించి మాట్లాడారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలు కూడా ఒక భాగం చేసుకోవాలని అన్నారు. క్రీడల్లో రాణిస్తే ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా ఉంటాయని నేషనల్ అథ్లెట్ డైరెక్టర్ వినాయక్ అన్నారు. అలాగే కష్టపడి చదివి తల్లిదండ్రుల కలలు నిజం చేయాలని, రాష్ట్రానికి తల్లిదండ్రులకు గొప్ప పేరు తేవాలని ఆకాంక్షించారు. తొలుత క్రీడా జ్యోతిని జిల్లా అధ్యక్షులు M Sivakumar Sharma, sports convener J M Xavier, Gurram Bullabbai, N R K A Prasad, K Ramakrishna వెలిగించారు. క్రీడాకారుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం పరుగు పందెం తదితర పోటీలను అక్కినేని కృష్ణకిషోర్, పశ్చిమ గోదావరి జిల్లా ప్రెసిడెంట్ ప్రారంభించారు. మూడు రోజుల పాటు ఈ పోటీలు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంబీఎస్ శర్మ, రీజియన్ టూ అధ్యక్షులు గుర్రం బుల్లబ్బాయి, అపుస్మా రాష్ట్ర ఉపాధ్యక్షులు జి సోమరాజు, ఏలూరు జిల్లా అపుస్మా games incharge J M J V R, APUSMA E C సభ్యులు కడియాల విజయలక్ష్మి, కె చంద్రశేఖర్, అపుస్మా ఏలూరు జోన్ అధ్యక్షులు కె వెంకటేశ్వరరావు, తంబి జయరాజ్, అపుస్మా చింతలపూడి జోన్ అధ్యక్షులు బి రాంబాబు, అపుస్మా జంగారెడ్డిగూడెం అధ్యక్షులు కె నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
చక్కగా ముందుకొచ్చి జోనల్ స్థాయిలోనే కాకుండా జిల్లా స్థాయిలో కూడా ఇలా చక్కటి వాతావరణంతో మొట్టమొదటి రాష్ట్రంలో అగ్రగామిగా ముందుకు తీసుకెళ్తున్నందుకు రాష్ట్ర సీనియర్ నాయకుడిగా మా జిల్లా యూనిట్ వాళ్ళని ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తూ, ఇదే విజయోత్సాహంతో మరి మిగిలిన జిల్లాలు కూడా ఏలూరుని ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలని చెప్పి పిలిపిస్తూ, ఇదే ఈ ఈ అంకిత భావంతో కృషి చేసినటువంటి వివిధ జోన్ ప్రెసిడెంట్లకి, కార్యనిర్వాహక సభ్యులకి, జిల్లా నాయకులకి, రాష్ట్రం నుంచి జిల్లా నుంచి ఏలూరు కేంద్రం నుంచి ప్రాతినిధ్యవహిస్తున్నటువంటి రాష్ట్ర ప్రతినిధులందరికీ కూడా అపుస్మా సీనియర్ నాయకుడిగా అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ.
జిల్లా పెద్దలు శర్మ గారు, అడిషనల్ జనరల్ సెక్రటరీ శర్మ గారు, అలాగే మరి స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ కడియాల విజయలక్ష్మి గారు, స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ సుబ్బరాజు గారు, నెక్స్ట్ రీజియన్ టూ ప్రెసిడెంట్ గుండం బుల్లబ్బాయి గారు, సాగర్ గారు, సార్ తమరు తంబి గారు, వెంకటేశ్వర గారు ఏలూరు జోన్ ప్రెసిడెంట్. ముఖ్యంగా ఏలూరు జోన్ వాళ్ళు ఆతిథ్యం ఇస్తున్నారు, వారి ప్రత్యేక అభినందనలు. అలాగే.
మనకి సూర్య స్కూల్లో కూడా చూశాను నేను రీసెంట్ గా వాళ్ళ ప్రోగ్రామ్ దానికి వెళ్ళాను, పిలిచారు. ఆ సూర్య స్కూల్లో స్విమ్మింగ్, మా దగ్గర స్విమ్మింగ్ ప్రాక్టీస్ చేస్తున్నటువంటి నాయుడు అనే కుర్రవాడిని వాళ్ళు దాంట్లో ఫ్రీగా ఫ్రీగా జాయిన్ చేసుకోవటం, అతను రీసెంట్ గా నేషనల్స్ లో బ్రాంజ్ మెడల్ తీసుకురావటం, మరి అలాంటి శుభసూచకమైన క్రీడల పట్ల అలాంటి శుభసూచకమైన నిర్ణయాలు తీసుకుంటే ప్రైవేట్ స్కూల్స్ లో వాళ్ళకి స్కూల్ తరఫున వాళ్ళకి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా క్రీడాకారులను కూడా ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ప్రైవేట్ స్కూల్స్ తలుచుకుంటే వాళ్ళు ఏదైనా చేయగలరు.
చాలా చాలా పథకాలు ప్రైవేట్ వాళ్ళకి మేము ఇస్తున్నాం. దానికి నేను స్టేట్ కోఆర్డినేటర్ని. ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, మీరు ఈ ప్రైవేటు విశ్వవిద్యాలయ ప్రైవేట్ స్కూల్ గేమ్స్ ని జిల్లా స్థాయిలో కూడా ఒక రిజిస్ట్రేషన్ చేసి, అథ్లెటిక్ అసోసియేషన్ ఉంది ఇక్కడ, ఆ అథ్లెటిక్ అసోసియేషన్ డిస్టిక్ మీరు పెడితే మీరు జిల్లాలో ఫస్ట్ వచ్చిన సెకండ్ వచ్చిన వాళ్ళు ఆ మీట్కి డైరెక్ట్ గా తీసుకెళ్ళండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఒక రికగ్నైజేషన్ వస్తుంది. ఇది నేను కేరళలో ఫస్ట్ పోస్టింగ్ చేసిన నైన్టీన్ నైన్టీ టూలో చెప్పిన పథకం చెప్తున్నాను. అక్కడ అప్పటి నుంచే ఉంది ఈ పథకాలు. ప్రైవేటు విశ్వవిద్యాలయాలు, private private convents and tutorials association అని ఉంటుంది.
Andhra Pradesh private unaided management schools association తరపున నిర్వహించిన క్రీడా మహోత్సవాలు ఈరోజు డిస్టిక్ లెవెల్లో inter inter zonal games and sports మీట్కి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏలూరులో ప్రత్యేకించి ఏఎస్ఆర్ స్టేడియంలో మనం ఉత్సాహంగా నిర్వహించుకోవడం కోసం ఈ రోజు ఇందరూ అందరం కూడా ఇక్కడ చేరుకున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, అపుస్మా పెద్దలు, ఏలూరు డిస్టిక్ ప్రెసిడెంట్ గారు శ్రీ శివకుమార్ శర్మ గారిని, ఎం శివకుమార్ శర్మ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.